AP లో ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. జన ప్రభంజనంతో అఖండ విజయం అందుకున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. పవన్ కళ్యాణ్, నారా లోకేష్, అచ్చెన్నాయుడు సహా 24 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, నితిన్ గడ్కరీ, సూపర్ స్టార్ రజనీకాంత్, మెగాస్టార్ చిరంజీవి వంటి ప్రముఖులు ఈ వేడుకకు హాజరయ్యారు. రాజకీయ ధురంధరుడు, అవిశ్రాంత పోరాట యోధుడు నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుతో AP గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణ స్వీకారం చేయించారు. నారా చంద్రబాబు నాయుడు అనే నేను పదం ఆయన పలకగానే ప్రాంగణమంతా కోలాహలంగా మారింది. సీఎం చంద్రబాబు అంటూ ప్రజలు నినాదాలు చేశారు. కూటమితో జయభేరి మోగించిన ఆయన నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. 4.5 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితం చంద్రబాబు సొంతం. 1978లో తొలిసారి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఆ తర్వాత 1989 నుంచి కుప్పంలో వరుసగా 8 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 1995లో తొలిసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు 2004 వరకు పదవిలో కొనసాగారు. ఆ తర్వాత 2014 నుంచి 2019 వరకు సీఎంగా వ్యవహరించిన చంద్రబాబు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సినిమాల్లో పవర్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న కొణిదెల పవన్ కళ్యాణ్కు చంద్రబాబు మంత్రివర్గంలో చోటు దక్కింది. మంత్రిగా ఆయన ప్రమాణం చేశారు. పవన్ కళ్యాణ్ ప్రమాణం చేస్తున్న తరుణంలో కేరింతలు హోరెత్తాయి. ప్రమాణ స్వీకారం అనంతరం పవన్ కళ్యాణ్ తన సోదరుడు చిరంజీవికి పాదాభివందనం చేశారు. ప్రజారాజ్యం పార్టీలోనూ కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాల మధ్య జనసేన పార్టీని స్థాపించారు. 2019 ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2024లో 70,000కు పైగా మెజార్టీతో పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలుపొందారు. జనసేన పోటీ చేసిన 21 స్థానాల్లోనూ పార్టీ గెలుపునకు కృషి చేశారు.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీకి కొత్త ఉత్తేజాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన లోకేష్కు మరోసారి మంత్రి పదవి దక్కింది. మంత్రిగా ఆయన ప్రమాణం చేశారు. ప్రమాణం అనంతరం తండ్రి చంద్రబాబు నాయుడుకు గవర్నర్ లోకేష్ పాదాభివందనం చేశారు. మంగళగిరి నియోజకవర్గం నుంచి 91,000 ఓట్లకు పైగా ఆధిక్యంతో ఆయన ఘన విజయం అందుకున్నారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ చేసిన లోకేష్ తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శిగా సేవలు అందిస్తున్నారు. 2017 మార్చి 30న ఎమ్మెల్సీగా ఎన్నికైన లోకేష్ రెండేళ్ల పాటు IT, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా సేవలు అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా 4000 కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేశారు.
నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, తెలుగుదేశం బీసీ నేత కొల్లు రవీంద్ర, జనసేనలో కీలకంగా ఉన్న నాదెండ్ల మనోహర్, నెల్లూరు ఎమ్మెల్యే నారాయణ, నిమ్మల రామానాయుడు, తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలిగా కీలకంగా వ్యవహరించిన వంగలపూడి అనిత మంత్రులుగా ప్రమాణం చేశారు. భారతీయ జనతా పార్టీ నుంచి సత్యకుమార్ యాదవ్కు మంత్రివర్గంలో చోటు దక్కింది. మంత్రిగా ఆయన ప్రమాణం చేశారు. ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, Payyavula Keshav, Anagani Satyaprasad, Kolusu Parthasarathy, Dola Balaveeranjaneya Swamy, Gottipati Ravikumar, Kandula Durgesh, Gummadi Sandhyarani, BC Janardhan Reddy, TG Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Ramprasad Reddy రాష్ట్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపు అందరూ దైవ సాక్షిగా ప్రమాణం చేయగా ఫరూక్ అల్లా సాక్షిగా ప్రమాణం చేశారు. టీజీ భరత్ ఇంగ్లీష్లో ప్రమాణ పాఠం చదివారు.
ITG Bharat.
Sanjeevi Reddy గారి సవిత అనే నేను.
సుభాష్ అనే నేను.
కొండపల్లి శ్రీనివాస్ అనే నేను.
మండి.
సీనియర్లు యువతకు మధ్య సమతూకం పాటిస్తూ చంద్రబాబు మంత్రివర్గాన్ని రూపొందించారు. 17 మంది కొత్త వారికి అవకాశం కల్పించగా ముగ్గురు మహిళలకు చోటు లభించింది. 8 మంది బీసీలు, 2 ఎస్సీలు, ఎస్టీ నుంచి ఒకరికి, ముస్లిం మైనారిటీల నుంచి ఒకరికి, వైశ్యుల నుంచి ఒకరికి అవకాశం దక్కింది. నలుగురు కాపులు, నలుగురు కమ్మ, ముగ్గురు రెడ్లకు అవకాశం ఇచ్చారు. మంత్రివర్గ కూర్పుపై చంద్రబాబు కొన్ని రోజులుగా విస్తృత కసరత్తు చేశారు. సామాజిక వర్గాలు, ప్రాంతాలు, వివిధ వర్గాల ఆకాంక్షల మధ్య సమతూకం పాటిస్తూ మంత్రివర్గాన్ని సిద్ధం చేశారు. ఆనం రామనారాయణ రెడ్డి కొలుసు పార్థసారథికి ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారు. పార్టీ కష్టకాలంలో పోరాట పందాలో ఉన్న అచ్చెన్నాయుడు, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవి, నిమ్మల రామనాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి, కొల్లు రవీంద్ర, పి నారాయణ, బాల వీరాంజనేయ స్వామి, వంగలపూడి అనిత వంటి వారికి ప్రాధాన్యమిచ్చారు. మొత్తం జాబితాను పరిశీలిస్తే 10 మంది తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు లభించింది. వారిలో పవన్ కళ్యాణ్ సహా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వాసంశెట్టి సుభాష్, టీజీ భరత్, ఎస్ సవిత, కందుల దుర్గేష్, సత్యకుమార్ యాదవ్, కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి ఉన్నారు. పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామనాయుడు, వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, బీసీ జనార్దన్ రెడ్డి వీరంతా పలుమార్లు ఎమ్మెల్యేలుగా గెలిచి మొదటిసారి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. Atchannaidu, Kollu Ravindra, P Narayana, NMD Farooq, Anam Ramanarayana Reddy, Kolusu Parthasarathy గతంలో మంత్రులుగా చేశారు.